నమస్తే. పత్తి పంటలు చూసుకున్నట్లయితే ప్రస్తుతము సో చాలా రోజుల నుంచి వర్షాలు అయితే కంటిన్యూగా కురుస్తున్నాయి కాబట్టి మనకు దీంట్లో అనేక రకాల తెగుళ్ళు అనేది అటాక్ అవుతున్నాయి. సో చూసుకోవచ్చు, మనకి ఇక్కడిక్కడ మనకు పండగ తెగులు ఆకు అనేది ఈ పండగ తెగులు రావడం వల్ల ఆకు కింద రాలిపోవడం జరుగుతుంది. సో దీనికి మెయిన్గా చూసుకున్నట్లయితే మనకు ఈ వర్షాల వల్ల మనకి ఆకు అనేది చాలా మొత్తంగా మనకు ఈ తెగుళ్ళ వల్ల తెగుళ్ళు అటాక్ అవ్వడం వల్ల రాలిపోవడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మంచిగా మనము కింద కాయలు కూడా గత వీడియోలు చెప్పడం జరిగింది, కాయలు కూడా ఈ పుచ్చుపడుతూ ఉన్నాయి, మురిగిపోతూ ఉన్నాయి. సో దీనికోసం వచ్చేసి మంచి రకాల ఫంగిసైడ్ అనేది పిచికారి చేసుకోవాలి. దాంట్లో మీరు చూసుకున్నట్లయితే మనకు యాంట్రాకాల్ కూడా బా బాగానే ఉంటుంది, యాంట్రాకాల్. సో ఇది కూడా పిచికారి చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. లేకపోతే మనకు సిఓసి కాపర్ ఆక్సిక్లోరైడ్ కూడా మీరు పిచికారి చేసుకున్నట్లయితే మనకు ఏదైతే మనకు ఈ కాయపుచ్చు కానీ అదేవిధంగా మనకు ఈ పండగ తెగులు అనేది రాకుండా అయితే ఉంటుందన్నమాట. సో దగ్గరలో మీకు సాప్ దొరికినట్లయితే సాప్ కూడా పిచికారి చేసుకోండి. ఈ మూడిట్లో నుంచి ఏదైనా ఒకటి పిచికారి చేసుకున్నట్లయితే మనకు ప ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ పంటలో ఈ సమస్యలు కనిపిస్తున్నాయి కదా, దీని నుంచి మనకు నివారించుకున్నట్లయితే ఉంటుంది. సో సిఓసి తీసుకోండి. ఈ మూడిట్లో నుంచి బెస్ట్ సిఓసి అయితే బెస్ట్ ఉంటుంది, కాపర్ ఆక్సిక్లోరైడ్. సో ఇది ఒకటి తీసుకున్నట్లయితే కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి. Thank you.